హలో అండి, మీ పేరు?
రాజేష్.
ఫన్నీ అండ్ logical questions అడుగుతాను. అమ్మాయిలు ఎవరి మాట వినరు, ఒక్కరి మాట వింటారు, వారెవరు?
పానీపూరి బండివాడు.
నో. మనమే అడుగుతాం ఆయన క్లాస్లో అని. వాని మాట మనం ఎందుకు వింటాం?
ఎవరు
అయిందా? బాగైందా?
ఎవరి మాట వినరు కానీ వాళ్ళ మాట వింటారు.
ఒక్కరి మాట వింటారు, ఎవరు?
బ్యూటీ పార్లర్‌లో.
నో.
మరి ఇంకెవరు?
ఆలోచించుకోండి.
ఎవరి మాట వినరు.
ఫన్నీగా.
కానీ వారి మాట వింటారు.
ఒక్కరి మాట వింటారు, ఎవరు వారు?
నేను చెప్పాను రెండు ఆన్సర్స్ మేబీ అవే. Any hint?
చెప్తాను, ఇంకో క్వశ్చన్ అడుగుతాను. ఫోటోగ్రాఫర్ మాట వింటారు అమ్మాయిలు. తను ఎలా నుంచోమంటే అలా నుంచుతారు, ఎలా పోజ్ ఇవ్వమంటే అలా పోజ్ ఇస్తారు. పుట్టినప్పటి నుంచి అది మనకే సొంతం, కానీ వేరే వాళ్ళు యూస్ చేస్తారు, ఏంటది?
మన name.
Oh, right answer.
Fantastic, super, mind blowing, unbelievable.
వేదం కాని వేదం ఏంటది?
ప్రమాదం.
Wrong answer.
వేదం కానీ వేదం.
అంతే అంతే.
తెలీదండి.
ట్రై చేయండి, ఫన్నీగా ఆలోచించండి.
స్పీడా? Any hint?
వేదం కాని వేదం. మీ ఫేవరెట్ హీరో ఎవరు?
ఇందాకే చెప్పాను, దేవరకొండ.
దేవరకొండ ఏదైనా సాంగ్ పాడండి.
అమ్మో!
ట్రై చేయండి ఏదైనా. మీ ఫేవరెట్ సాంగ్ ఉంటుంది కదా విజయ్ దేవరకొండ.
వద్దులేండి మరి బాగోదు.
అయిందా? బాగైందా?
డైలాగ్ ఏదైనా చెప్పండి విజయ్ దేవరకొండ.
విజయ్ దేవరకొండ. సడన్‌గా ఏం గుర్తు రావట్లేదు.
ఆ, లేదంటే ఎవరైనా అబ్బాయికి పిలిచి మీ డ్రెస్ బాగుందని చెప్పండి. ఒక టాస్క్ చేయండి.
బాగుంటుంది నువ్వు నవ్వితే.
I love the way you look. Your personality is just awesome.
మీతో ఒక ఫోటో దిగొచ్చు.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్గా ఉన్నావు?
పులిహోర రాజా.
ఓకే, ఆయుర్వేదం ఆన్సర్, ఆయుర్వేదం.
వేదం కాని వేదం.
Thank you.